హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈ కలియుగంలో ఖచ్చితంగా ఆరోగ్యం తప్ప మిగతాది ఏది ఆలోచించడం లేదు. డబ్బు కన్నా ముఖ్యంగా ఆరోగ్యం పట్ల అవగాహన ఎక్కువ చూపిస్తున్నారు. ఎందుకంటే ఈ కలియుగంలో ఎవరు ఎక్కువగా ఉండేది తెలియదు, అనారోగ్యాల పాలు ఎక్కువగా అవుతున్నారు. అందుకోసమని ఈ ఖచ్చితంగా మనము ఎందుకు వీటిని వాడాలి, కుండలే వాడాలి అని అంటే, మనకు కుండల్లో ఉన్నంత శ్రేష్టమైన ఆహారం ఎందులో రాదండి. స్టీల్ గిన్నెలు కానీ కుండలు కానీ రాగివి, ఇత్తడివి ఇలాంటివి మాత్రమే మనకు మన ఇండియాలో, మనకు మన భారతదేశంలో ముఖ్యమైనవి ఇవి మాత్రమే. బ్రిటిష్ వాళ్ళు మనకు అవి మొత్తం అసలు సిల్వర్వి ఇచ్చి మనకు పాడలేపోయినారు. కానీ ఆ సిల్వర్ అస్సలు మంచిది కాదు. మనం వేడి నీళ్ళు కాగబెట్టుకున్నా సరే మనం ఉప్పు నీళ్ళలాగా పైన ఉప్పు వేస్తే కానీ నీళ్ళు ఎలా వస్తుందో అదే విధంగా వస్తాయి. అది మనం సిల్వర్ సర్వల్లో గాన మనం నీళ్ళు వేడి చేస్తే. ఇందులో స్టీల్ దానిలో చూడండి, మామూలుగా మనం ఎలా నీళ్ళు పోసామో అలా నీళ్ళు మాత్రమే ఉంటాయి. కుండలో అయినా అంతే. అందుకోసమని మనం ఖచ్చితంగా కుండలు లేదా స్టీలు, మీకు ఇంకా బాగా ఉంది స్తోమత అనుకుంటే గాన అది ఏమంటారు, రాగివి ఇత్తడివి ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఇత్తడివి వాడుకోండి. అంతేకాని ఇవి ఇట్లాంటి సిల్వర్వి మాత్రం అస్సలు వాడకండి. అనారోగ్యానికి చాలా అంటే చాలా పాయిజన్ అది. చూడండి, ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఈ కాలంలో అయితే ఖచ్చితంగా కొంచెం తెలిసిన దాన్ని పాటిస్తున్నారు. అదైతే నేను చాలా బాగా చూశాను, చాలామందిని చూశాను. కానీ నేను 2 కుండలు తీసుకొచ్చానండి. నేను తెలుసుకున్న తర్వాతనే ఎవరైనా ఏమైనా చేసేది, తెలుసుకున్నప్పుడు ఎవరూ చేయలేము, అది మారరు. అయితే మనం చూడండి, ఇప్పుడు ఒకటి మనకు దోశల పెన్నం లాగా వచ్చింది కదా, అది చపాతీ పెన్నానికని తీసుకున్నాము. అది 50 రూపాయలు పడింది మాకు. నాకు కుండ ఇంకొకటి తీసుకున్నానండి, అది 80 రూపాయలు పడింది. అయితే నేను ఈ రెండింటిని నేను నీటిలో నానబెడుతున్నాను. నీటిలో ఎందుకు నానబెట్టాలి అంటే అది అనేది తడి మొత్తం నీటిని గ్రహించుకుంటుంది. చూడండి, బొక్కలలో బుడగలు వచ్చినట్టు ఎలా వస్తుందో, ఈ విధంగా వచ్చిన తర్వాత అందులో ఉన్న నలుపును వాళ్ళు వేడి చేసి ఉంటారు కదా, మొత్తం వేడి అదంతా నీట్గా నాని మనం పొద్దున్నే కడిగామంటే నీట్గా పోతుందండి. ఈ విధంగా నానబెట్టి తీసామంటే చూడండి, ఇలా చేసిన తర్వాత దానికి ఆయిల్ రుద్ది పక్కకు పెట్టుకోవాలి, ఆరబెట్టుకోవాలండి. మొత్తం ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా తీసి పక్కకు పెట్టి ఆయిల్ రుద్దుకోవాలి. ఆయిల్ మనం వంట చేసుకునేటప్పుడు ఆయిల్ రుద్దుకోవాలి. కానీ ఇప్పుడైతే వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వేడి నీళ్ళు కాగబెట్టడం వల్ల నీటిని ఉడికించే తత్వం దానికి ఉంటుంది. ఫస్ట్ నీళ్ళు కాగబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. బాగుంటుంది. మనం వంట చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆయిల్ రుద్దాలండి. అంటే ఎక్కువ మంట పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల మీదనే వేడి నీళ్ళు ఓన్లీ కుండ పెట్టి అందులో నీళ్ళు పోసి అలాగే పెట్టామంటే మనకు చాలా బాగా అదే నీటిని వేడి చేసి అందులో ఉన్న నలుపుదనం అనేది ఇంకా పోతుంది, నీట్గా అవుతుంది. ఇప్పుడు కొంచెం నూనె రుద్దానండి దీనికి. నూనె రుద్ది పక్కకు పెట్టానప్పుడు ఇప్పుడు కుండ చేసుకోవచ్చు. అయినా కానీ నాకు అస్సలు బాగా లేకుండే, ఎందుకంటే భయం అవుతుంది. ఫస్ట్ టైం కదా, మనము కుండ ఎలా చేయాలో ఏమో, అసలు పగిలిపోతుంది అని ఇష్టంతో తెచ్చుకున్నాం కదా, అందుకని ఏమన్నా అవుతుందేమో కుండకి పగిలిపోతుందేమో అని ఆలోచన ఎక్కువ ఉండే. అయినా అదే జరిగింది. ఫస్ట్ కొంచెం పర్రెలాగా వచ్చింది. అయినా ఇంకా పర్వాలేదు చూద్దాము అనుకున్నాను. కాకపోతే ఫస్ట్ ఏం చేయాలి అంటే దీనికి కింద అడుగున బూడిద లేదా శుద్ధ అనేది రుద్దాలంట. ఎందుకంటే కుండ అనేది మందం పడుతుంది. కుండ మందం పట్టడం వల్ల కుండ ఎప్పుడు అది రుద్దడం వల్ల కుండ మందంగా అయ్యి మనకు ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. ఇది మామూలుగా అడుగు పతలాగా ఉంటుంది కదా, అందుకోసమని అడుగు పెట్టాలన్నారు, కానీ నేను పెట్టలేదు. అందుకోసం కొన్ని తెలుస్తుంటాయి, చేస్తుంటే చేస్తుంటేనే తెలుస్తుంటాయి. కానీ ఇబ్బంది పడ్డాను కుండ వల్ల అయితే నేను. చాలా బాగా బాగుంది కుండ అయితే బాగుంది, కానీ పర్రె కాసిందండి. మీరు ఇప్పుడు చట్నీ కూర చేసుకోవడానికి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉప్పు, నూనె, పసుపు వేసి మగ్గించాను. ఈ విధంగా మగ్గించిన తర్వాత ఇది లోపల నలుపు అనేది కొంచెం నలుపు నల్లగా వచ్చిందండి. కానీ మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా కుండల్ని ప్రిపేర్ చేయండి. లేదు పిల్లలు ఉన్నారు మేము పెట్టుకోలేము అనుకుంటే కనుక ఖచ్చితంగా స్టీలు మాత్రం వాడండి. స్టీలు కుండలు ఇవి వాడడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే మనము ఆ సిల్వర్ గిన్నెలు వాడడం వల్ల చాలా అంటే చాలా పాయిజన్ రిలీజ్ అవుతుందండి. ఒకసారి నేను చూపిస్తాను మీకు. కానీ చాలా అసలు చాలా అంటే చాలా కష్టము, అది మాత్రం వాడకండి ఎవరైనా సరే, దయచేసి ఎవ్వరు వాడకండి. ఈ ఒక్కటి మాత్రం వాడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ కూర చేసినా సరే మనకు ఇందులో చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమని చెప్తున్నాను. కనీసం మన ఇంట్లో మన పిల్లలకు మన ఆరోగ్యం, మన ఇంటి ఇల్లాలు బాధ్యత ఉంటుంది. కనీసం చేసిన కొంచెమైనా పిల్లలకు మంచిగా మనస్ఫూర్తిగా చేసి పెట్టాలని మనకు ఉంటుంది. అందుకోసమని చెప్తున్నాను, ఖచ్చితంగా ఎవరు కూడా అవి మాత్రం వాడకండి. ఎంత వీలుంటే అంతలో మీరు ఇవి చేసి పెట్టండి, పిల్లలకు ఆరోగ్యంగా ఉంటుంది. నేను మారాలి, అని మీతో చెప్పుకుంటున్నాను. కానీ చాలా బాగుంటుందండి. ఇదే చేయండి. చేసిన తర్వాత 10 నిమిషాలైనా గ్యాస్ అనేది మనకు బంద్ చేసి పెట్టామంటే 10 నిమిషాల వరకు కూర ఉడుకుతూనే ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కూర అండి. ఒకసారి చూడండి ఎంత బాగా ఉడికిందో. Thank you so much అండి. నచ్చితే లైక్ చేయండి.